ఇంటికి వచ్చి పశువులు కాస్తున్నా చాలా కష్టం. పాడేరు గిరిజన ప్రాంతంలో వర్షాకాలం అంటే నాలుగు నెలలు, చలికాలం అంటే నాలుగు నెలలు. వర్షాకాలంలో ఫుల్గా వర్షం ఉంటుంది ట్వంటీ ఫోర్ అవర్స్, చలికాలంలో ఫుల్ చలిగా ఉంటుంది. అలాంటి క్లిష్టమైనటువంటి వాతావరణ పరిస్థితుల్లో అక్కడ పని చేయడం కన్నా చదువుకోవడం మేలని నెక్స్ట్ ఇయర్ మళ్ళీ అరకులో ఉన్నటువంటి కళాశాలలో జాయిన్ అవ్వడం జరిగింది. అప్పుడు ఉన్నటువంటి మా ఆర్థిక పరిస్థితులు బాగాలేక నేను ఇంటర్మీడియట్లో మాకు తెలిసిన వాళ్ళ ఇంటి దగ్గర పని చేస్తూ, పనికి కుదిరి వాళ్ళ ఇంట్లో వాళ్ళు పెట్టింది, వాళ్ళ ఇంట్లో పనిచేసి వాళ్ళు పెట్టింది తింటూ కళాశాలకు వెళ్ళి వచ్చేటట్టుగా మా నాన్న మాట్లాడడం జరిగింది. రోజంతా పొద్దున్న ఐదున్నరకు లేచి ఆ ఇంటికి కావాల్సినటువంటి నీళ్ళు అవి మోసి వాళ్ళు ఇచ్చినటువంటి ఫుడ్ పెట్టి ఫుడ్ తినేసి నేను కాలేజీకి వెళ్ళి వచ్చేవాడిని. నేను ఎవరైతే ఇంటికి పని పనికి చేరానో ఆ పనికి చేరినటువంటి మా చుట్టాలు ఎవరైతే ఉన్నారో మా అక్క, ముఖ్యంగా మా అక్క అనమాట. అక్కడ నేను ఉన్నది మా అక్క వాళ్ళ ఇంట్లోనే పనికి చేరాను. మా అక్క వాళ్ళ క్లాస్మేట్ అరకులో లైబ్రరీలో పనిచేసేది ఆవిడ అసిస్టెంట్గా. ఇప్పుడైతే లైబ్రరీ అయ్యారు. ఆ ప మా అక్క వాళ్ళ ఇంట్లో ఉండి నేను చదువుకోవడం, మా అక్క వాళ్ళ ఫ్రెండే లైబ్రరీలో అసిస్టెంట్గా పనిచేయడం వల్ల నేను ప్రతిరోజు మా అక్క చేసినటువంటి వంటలు అవి తీసుకెళ్ళి వాళ్ళ అక్క మా అక్క వాళ్ళ ఫ్రెండ్ లైబ్రరీ అసిస్టెంట్కి తీసుకెళ్ళి ఇచ్చే పనిలో లైబ్రరీకి వెళ్ళాల్సినటువంటి అవసరం ఏర్పడింది. అది నా జీవితాన్ని ఏ విధంగా మార్చింది అన్నది ఇప్పుడు మీకు చెప్పబోతున్నాను. అలా రోజు వెళ్తూ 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 మనం ఇంటి నుంచి లైబ్రరీకి వెళ్ళడానికి ఒక one one and half kilometre నడవడం వల్ల ఖచ్చితంగా అక్కడ కాసేపు కూర్చోవాలి, అలసిపోతాం కదా. కాసేపు కూర్చొని అక్కడ ఉన్నటువంటి దినపత్రికలు కావచ్చు, పుస్తకాలు కావచ్చు, అలా చదువుతూ చదువుతూ ఉంటే నాకు మా అక్క చెప్పకపోయినా కూడా నాకు ఆ లైబ్రరీకి వెళ్ళి చదువుకోవడం అనేది అలవాటు పడిపోయింది ఆ రెండు సంవత్సరాలు కూడా. ఇలా ఉండగా ఒక సంవత్సరం ఒకరోజు ఆ లైబ్రరీలో దినపత్రికలు చదువుతున్నప్పుడు ఆ రోజు వచ్చినటువంటి దినపత్రిక ఏదైతే అన్ని అన్ని దినపత్రికల్లో కూడా గ్రూప్ టూకి సంబంధించినటువంటి రిజల్ట్ వచ్చింది. ఆ గ్రూప్ టూ రిజల్ట్లో ఉత్తీర్ణులైనటువంటి విజేతల గురించి కథలు కథలుగా రావడం అనేది మొదలైంది. ఒకరోజు వెళ్ళాము, ఒకరోజు పేపర్లో చదివితే ఏ పేపర్ తీసి చదివినా కూడా, ఈనాడు చదివినా, ఆంధ్రజ్యోతి చదివినా, ఇంకోటి ఇంకోటి ఏ పేపర్ చదివినా కూడా ఆ విజేతల గురించి గొప్పగా రాస్తూ వారు ఏ విధంగా కష్టపడ్డారు, ఏ విధంగా వాళ్ళు ఈ ఉద్యోగం సంపాదించారు అన్నది నాకు చాలా మంచిగా అనిపించింది. మళ్ళీ మరుసటి రోజు వెళ్ళాను. మరుసటి రోజు అదే లైబ్రరీకి వెళ్తే ఆ రోజు కూడా ఇంకా కొంతమంది విజేతల కథనాలు, వాళ్ళు ఏ విధంగా ఉద్యోగం సంపాదించింది అన్నది అక్కడ చదవడం జరిగింది. చదివిన తర్వాత నాకు ఆ రోజే అనిపించింది, ఏ రోజైతే నేను ఆ విజేతల యొక్క విజయ గాథలు చదివాను లైబ్రరీలో, ఆ రోజు నుంచే నేను ఖచ్చితంగా భవిష్యత్తులో, అప్పటి వరకు నేనేం చెప్పేవాడిని, పోలీస్ అవుతాను లేకపోతే ఆర్మీకి వెళ్తాను అని చెప్పుకునేవాడిని. ఆ రోజు నుంచి నాకు ఒక కొత్త లక్ష్యం అనేది వచ్చింది. నేను కూడా ఖచ్చితంగా ప్రభుత్వ అధికారి అవ్వాలి. ఎవరైతే ఆ రోజు పేపర్లో వచ్చారో, పేపర్లో గ్రూప్ టూ విజేతలుగా నుంచి ప్రభుత్వ అధికారులుగా సెలెక్ట్ అయ్యారో, అదేవిధంగా నేను కూడా ఒక ప్రభుత్వ అధికారి అవ్వాలి. ఏ అధికారి అనేది తెలియదు, మొత్తానికి ప్రభుత్వ అధికారి అవ్వాలనే ఒక లక్ష్యంతో నేను ఆ రోజు నుంచి కష్టపడి చదవడం మొదలుపెట్టాను. ఇంటర్ పాస్ అయిన వెంటనే ఉపాధ్యాయునిగా జాయిన్ అయ్యాను. పది సంవత్సరాలు పనిచేస్తూ ఒక ఆరేడు సంవత్సరాలు పనిచేసిన తర్వాత నాకు మళ్ళీ నేను ఎప్పుడైతే లైబ్రరీలో అనుకున్నానో ఆ లక్ష్యం ఒకసారి ఒక రోజు గుర్తొచ్చింది. నేను అప్పుడు అదవుదాం అనుకున్నాను కదా, టీచర్గా ఉండిపోతే కుదరదు కదా, ఒకసారి ప్రయత్నిద్దామని చెప్పేసి నేను ప్రయత్నం చేసి రెండు వేల పదమూడో సంవత్సరంలో మున్సిపల్ కమిషనర్గా అయ్యాను. ఈ స్టోరీ అంతా మీకు ఎందుకు చెప్పానంటే లైబ్రరీ నా జీవితాన్ని మార్చింది. నేను ప్రతిరోజు ప్రతిరోజు లైబ్రరీకి వెళ్ళడం వల్ల రోజు కొన్ని విషయాలు తెలుసుకోవడంతో పాటు నా జీవితానికి ఒక గోల్ ఏర్పాటు చేసింది లైబ్రరీ. ఆ విధంగా ఒకే ఒక టీచర్ ఉన్నటువంటి స్కూల్లో చదువుకున్న నేను భవిష్యత్తులో ఏమవ్వాలి, పదో తరగతి తర్వాత ఏం చదవాలో కూడా సరైన లక్ష్యం లేనటువంటి నేను ఈ లైబ్రరీ వల్ల, కేవలం లైబ్రరీ వల్ల, లైబ్రరీలో